అందరికీ నమస్కారం అండి. ఇంతకుముందు వీడియోలో మనం స్త్రీ పర్వం పూర్తి చేసాం. అందులో ధర్మరాజు స్త్రీల నోట్లో నువ్వు గింజలు కూడా నానవు అని శపించడం, అంటే వాళ్ళు ఏ రహస్యం కూడా ఇక ముందు దాచకుండా ఉండెదరుగాక అని శపిస్తాడు. ఎందుకంటే కుంతీదేవి కర్ణుడి జన్మరహస్యం దాచిపెట్టినందుకు. అలాగే పాండవులు చనిపోయిన వారికి, యుద్ధంలో చనిపోయిన వారందరికీ కూడా దహన సంస్కారాలు చేసి హస్తినాపురానికి చేరుకున్నారు. అది మనం స్త్రీ పర్వం చివరిలో మనం చదివాము. ఇప్పుడు పన్నెండో పర్వం శాంతి పర్వం. ధర్మరాజు తన దుఃఖమును ప్రకటించి అర్జునునితో ఇట్లనియే, నాకు రాజ్యకాంక్ష లేదు, వనమునకు వెళ్ళి తపస్సు చేసుకునవలని అనుకుంటున్నాను. చేసిన పాపము చెప్పుకుంటచే పుణ్యకర్మ చేతను, పశ్చాత్తాపము చెందుట చేతను, దానము చేతను మరియు తపస్సు చేతను నశించును. ధర్మరాజు వనవాసమునకు వెళ్ళుటకు ద్రౌపది మరియు సోదరులు అంగీకరించలేదు. వ్యాసమహర్షి ధర్మరాజుతో ఇట్లనియే, దుఃఖము వీడుము, మీ పూర్వీకులు నడిచిన మార్గమును అనుసరించుము. ధర్మపరుడైన రాజు లేని ఎడల ప్రజలు క్లేశపడెదరు. ఎవరు ధర్మమును రక్షించరో వారు ధర్మము హద్దుమీరిన వారగుదురు. కౌరవులు ధర్మమును ఆచరించకపోవుటచే వారు నశించిరి. నీవు వారిని చంపలేదు, కాలము వారిని తీసుకెళ్ళినది. నీ అశాంతిని తొలగించుకొనుటకు అశ్వమేధ యాగము చేయుము అనెను. తదుపరి వాసుదేవుడు ధర్మరాజును సింహాసనం అధిష్ఠించి ప్రజారక్షణ చేయుము అని హితవు పలికెను. చివరకు ధర్మరాజు మనస్సు శాంతించెను, పట్టాభిషేకమునకు సమ్మతించెను. నవరత్న ఖచ్చితమైన బంగారు సింహాసనము మీద వేదఘోష జరుగుచుండగా ద్రౌపది సహితుడై ధర్మరాజు రాజ్యాభిషిక్తుడయ్యెను. అనంతరము భీముని యువరాజుగా చేసెను. సంధి విగ్రహాది రాజ్యాంగ విషయ నిర్వహణా భారము విదురుని మీద ఉంచెను. అర్ధమంత్రిగా యుయుత్సుతిని చేసెను. సేనల సేవకుల జీతభత్యాల జీతభత్యాలు నకులునికి అప్పగించెను. రాజ్యరక్షణకు అర్జునుని వినియోగించెను. యజ్ఞయాగాది దేవతా పూజలకు ధౌమ్యుల వారిని నిర్ణయించెను. సహదేవుని అంతరంగ సచివునిగా తీసుకొనెను. అన్నసత్రములు, చలివేంద్రములు, ఆహార ధాన్యములకు గిడ్డంగులు నిర్మించి ప్రజారంజక పరిపాలనకు పునాదులు వేసెను. కృష్ణుడు భీష్మ పితామహుని ద్వారా ధర్మ సందేహమును తీర్చుకొనమని ధర్మరాజుకు తెలిపెను. ధర్మరాజు ద్రౌపది, తమ్ములు, కృష్ణ పరమాత్మ మొదలగు వారు అంబశయ్యపై ఉన్న భీష్ముని చేరిరి. పాండవులు ద్రౌపది పితామహునికి నమస్కరించిరి. కృష్ణుని సూచన మేరకు భీష్ముడు ధర్మరాజు సందేహములకు ఈ క్రింది విధముగా వివరణ ఇచ్చెను. మోక్ష సాధనకు జ్ఞానయోగమే శ్రేయస్కరము. ఎవరైతే కోరికలను ఉపసంహరించుకొందురో వారికి ఆత్మ అంతఃకరణమందు ప్రకాశించును. సజ్జనులు పరబ్రహ్మరూప పరమాత్మను పొందెదరు. ధీరులకు హర్షశోకములు సమానము. ధర్మమందు నిలకడ కలిగిన రాజు ఈ పృథ్వీని జయించును. మిత్రద్రోహము, కృతజ్ఞత, స్త్రీహత్య, గురుహత్యలకు ప్రాయశ్చితము లేదు. పాపి తన కర్మ వలన మృత్యువును పొందును. అనాగత విధాత సంకటము రాకముందే ఉపాయం గావించుకొనుము. ప్రత్యుత్పన్నమతి కష్టకాలమున ఆత్మరక్ష ఆత్మరక్షణోపాయము స్ఫురించుకొనుము. దీర్ఘసూత్రి ప్రతి పనిని సకాలమున నిర్వహించలేక నశించును. ముందు వెనుక ఆలోచించువాడు సదా మంచి ఫలములను పొందగలడు. ఈ ప్రపంచమున భార్యతో సమానమైన బంధువు గాని ఆశ్రయము కాని లేవు. ప్రతి స్త్రీ పతిని పూజించవలెను. ఎందుకనగా అపరిమితమైన రక్షణ నొసగును. పుణ్యతీర్థముల యాత్ర చేయుట పవిత్రమైనదని తెలుపబడినది. ఎవరైనా శాస్త్రవిరుద్ధమైన కర్మ చేసినందుకు పశ్చాత్తాపపడినచో ఆ పాపము నుండి విముక్తి పొందును. ఎవరి పుణ్యపాపములు వారివే, ఇతరులకు సంబంధం లేదు. విషయాసక్తి వదులుటయే నిజమైన త్యాగము. క్షేత్రజ్ఞుడు ప్రాకృత గుణములతో కూడియుండును. ఆ గుణముల నుండి విముక్తుడైనచో పరమాత్మ ఎనబడును. మొదట ఓంకారము పలికి భగవంతునికి నమస్కరించి ఏకాగ్రచిత్తముతో పవిత్ర మనసుతో ఓం నమో భగవతే వాసుదేవాయ లేక ఓం నమో నారాయణాయ అను మంత్రమును ఉచ్చరించవలెను. యజ్ఞము, దానము, తపస్సు అనునవి మనిషిని పవిత్రమొనర్చును. కనుక వీటిని నిష్కామగా నిష్కామముగా ఆచరించవలెను. చండాలుడు కూడా భక్తి శ్రద్ధలతో భగవంతునికి ప్రణామము ఆచరించినా అక్షయ లోక ప్రాప్తి కలుగును. ధర్మరాజా, బ్రహ్మచర్యము కఠినమైనది. రజోగుణము ప్రకటితమైనప్పుడు దానిని విచారణచే నిరోధించవలెను. హృదయ మధ్య భాగమున మనోవహ అను నాడి కలదు. పురుషులకు కామము కలిగిన శరీరం నుండి అది గ్రహించి బయటకు పంపివేయును. ఏ మహాత్ములు ఇంద్రియ విషయములను త్యజించునో వారు మోక్షమును పొందుదురు. బుద్ధి ద్వారా మనస్సును ఏకాగ్రపరచి సమస్త ప్రాణుల యందు పరమాత్మను దర్శించవలెను. జ్ఞాన సాధన నెమ్మదిగా ఉద్దీపితమగును. రురువను మృగము తన పాత కొమ్ములను వదిలి దానివైపు చూడని విధముగా మమత్వము అభిమానం లేనివాడు సంసార బంధము నుండి విముక్తుడగును. సూర్యుడు ప్రతిదినము ఉదయించును, అస్తమించును. కానీ ఈ రెండూ సూర్యునియందు లేవు. అట్లే శరీర అంతర్గతమగు ఆత్మరూపమున వెలుగుచున్న పరమాత్మను తెలుసుకొనుము. పరమాత్మ సర్వత్రా ఉన్నాడు. మనుష్యుడు బుద్ధిబలము చేవచ్చు అనర్థములను ఆపగలడు. లక్ష్మీదేవి నిత్యము ధర్మాచరణ చేయువాడు, బ్రహ్మనిష్ఠుడు, సత్యవాది, దానశీలుడు, అగు మనుషుని యందు సదా నివసించును. బ్రహ్మచారి జీవుడు బ్రహ్మభావన పొందుటకు జీవుడు బ్రహ్మభావన పొందుటకు సమస్త ప్రాణములందు తనను తనయందు సమస్త ప్రాణులను కాంచవలెను. బ్రహ్మజ్ఞాని అంటే బ్రాహ్మణుడు జీవితము ధర్మము కొరకు శ్రీహరి కొరకు అంకితమగును. బుద్ధి కంటే ఆత్మబలమైనది. మనస్సు ఇంద్రియముల ఏకాగ్రత తపస్సు కంటే శ్రేష్టము, పరమధర్మమని చెప్పబడినది. సత్వగుణము తృష్ణను శోకమును సంకల్పమును నశింపజేయును. భీష్ముడు ధర్మరాజుకు జాబాలి తులాధారుడు అను వైశ్యుని సంవాదమును తెలియజేసెను. తులాధారుడు జా జాబాలితో ఇట్లనియే: ఎవరు సర్వజీవులకు మిత్రులకు వనో మనోవాక్రియల ద్వారా హితము కోరునో వారే ధర్మమును ఎరిగినవారు. ఎవడు దేనిని ఇచ్చగింపడో ద్వేషించడో అతడే బ్రహ్మమును పొందును. కృతజ్ఞత అతినీచము. కృతజ్ఞుడు సంతానము పొందుటకు యోగ్యుడు కాడు. సత్యమునందు అమృతము అనగా బ్రహ్మము ప్రతిష్ఠితమైనది. అగ్ని, వాయువు, సూర్యుడు మనుషుని ధర్మాచరణము చూచుచున్నారు. వారే పరలోకమున సాక్షులుగా నుందురు. ఎవరు పరమాత్మను సదా స్మరించుచు శరణు పొందుదురో వారు పరమాత్మ స్వరూపంలో ప్రవేశింతురు. భగవానుడు నారదు నారదునితో ఇట్లనియే: పరమాత్మ తప్ప ఇతర భూతములేవియూ నిత్యము కావు. నా అవతారములు మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామ, కృష్ణ, కల్కి ఎప్పుడు వేదశృతి లుప్తమగునో అప్పుడు నేను అవతారమెత్తి వాటిని ప్రకాశింపజేసేదను. నేనే మొదట కృతయుగమున వేదసహితములగు శృతులను ప్రకటింపజేసి తిని. రుద్రుడు నారాయణుడు ఒకే స్వరూపము. ఈ రెండు స్వరూపముల ద్వారా భగవానుడు ఒకడేనని ప్రకటితమగుచున్నాడు అనెను. మహాభారతమున బుద్ధి అను కవ్వము చే జ్ఞానమను అమృతము వెలువలి వెలువడినది అని జనమేజయుడు వ్యాసమహర్షితో అనియే. ప్రతి ఒక్కరూ నేను ఎవరు, ఎచ్చటి నుండి వచ్చి తిని, నా వారెవరు, ఈ జీవితం ప్రయోజనమేమి అను వాటిని విచారణ చేసి మోక్ష ప్రయత్నము సదా చేయవలెను. మౌనము జ్ఞానఫలము నొసగును. సత్యము పలుకుట వలన పరలోకమున ప్రతిష్ఠ కలుగును. దానము చే కీర్తి వృద్ధి నొందును. ఈ ప్రకారము భీష్ముడు ధర్మరాజుకు ధర్మ సూక్ష్మములను అనేక రోజులు తెలిపెను. తులాధార జాబాలి. పూర్వము జాబాలి అను గొప్ప తపస్సంపన్నుడైన బ్రాహ్మణుడు ఉండెను. తాను ధర్మవేత్తలలో అగ్రగణ్యుడిని అని గర్వించెను. జాబాలికి ఆకాశవాణి వారణాసియందు తులాధారుడు అను వణిగర్వుడు గొప్ప ధర్మవేత్త అని వినిపించెను. ఆ వాక్యములు విని జాబాలి తులాధారుని చూడదలిచి వారణాసి వెడలెను. అచట జాబాలి తులాధారుని దర్శించెను. అప్పుడు తులాధారుడు జాబాలిని సత్కరించి అతని రాక తనకు ముందుగానే తెలుసును అని చెప్పెను.
తులాధారుడు జాబాలి అను మునికి ఉత్తమాచార ప్రకారమును ఎరింగించి బ్రహ్మగీత తెలియజేసెను. ఇప్పుడు పదమూడవ పర్వం, అనుశాసన పర్వం. ధర్మరాజు భీష్మునితో ఇట్లనియే: మీ నుండి ఎన్నో ధర్మ సూక్ష్మాలను విని కూడా నా మనసుకు శాంతి లేదు. అనేక రాజులను, గురువులను, బంధువులను సంహరించాను. మనసు బాధిస్తున్నది అనెను. అందులకు భీష్ముడు, ఎవరి మరణానికి ఎవరో కర్త కాదు. వారి కర్మను అనుసరించి కర్మఫలము పొందెదరు. పురుష ప్రయత్నము దైవము ఉన్నవి. దైవం బీజం, పురుష ప్రయత్నం క్షేత్రం. పెద్దలు అనుసరించిన ధర్మపదము వీడవలదు. నిరంతరము వేదవేద్యుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధించవలెను. కృతఘ్నుడు, క్రూరుడు, నాస్తికుడు, గయ్యాళి, వీలైనప్పుడెల్లా నిద్రించే స్త్రీలు మొదలగు వారున్న చోట లక్ష్మి నిలబడదు. కన్యా వివాహములు, బ్రహ్మ వివాహం, క్షాత్ర వివాహం, గాంధర్వం, రాక్షస వివాహం, అసురము అసురము కొడుకులు, వారసుడు, దత్తుడు, కృత్రిముడు, గూఢజుడు, అపవిద్ధుడు, కానీనుడు, సహోడుడు, పునర్భవుడు, స్వయం దత్తుడు, క్రీతుడు భూదానం వలన సర్వరత్నమణి సువర్ణదానాలు చేసిన ఫలితం లభిస్తుంది. అన్నదానం పరమోత్కృష్టమైనది. గురువు కంటే తండ్రి అధికుడు, తండ్రి కంటే తల్లి అధికురాలు, అన్న తండ్రితో సమానము, వదిన మాతృ సమానురాలు. ఉపవాస దీక్షతో తపస్సు చేసిన వారు శతాయువులవుతారు. పిదప శ్రీకృష్ణుడు శివుని మహాత్మ్యమును ధర్మరాజుకు ఇట్లు వివరించెను. చండాలుని యందు జన్మించినను శివభక్తి ఉన్నవాడు ధన్యుడు. శివుని ఆరాధించినచో సంసార సాగరం దాటుట సులభము. శివుని దాస్యత్వము స్వీకరించుటకు అనేక జన్మల పుణ్యము ఉండవలెను. శివునితో సమానమైన దేవుడు లేడు, గతి లేదు. దానము చేయుటలో శివునితో సమానమైన వాడు లేడు. యుద్ధమందు శివునితో సమానమైన వారు లేరు. మనుజుని చేతియందు దేవతీర్థము, ఋషి ఋషితీర్థము, పితృతీర్థము, బ్రహ్మతీర్థము, వైష్ణవతీర్థము అను పంచతీర్థములు కలవు. సమస్త దేవతలకు ప్రణమిల్లువాడు వేదమును ఆశ్రయించువాడు, భక్తి శ్రద్ధ కలిగి ఉండువాడు, ఇంద్రియమును నిగ్రహించువాని పూజ్యుడు అందురు. స్థిరమైన సిద్ధాంతము సదా నారాయణుని ధ్యానించుట. ఉత్తరాయణ పుణ్యకాలము వచ్చిన పిదప యౌగిక క్రియ ద్వారా భీష్ముడు ప్రాణత్యాగము చేసెను. పాండవులు ధృతరాష్ట్రుడు భీష్ముని మృతదేహమునకు గంగా తీరమున అగ్ని సంస్కారము చేసిరి. తదుపరి అందరూ హస్తినాపురమునకు వెడలిరి. ఇక్కడితో పదమూడు పర్వాలు మనం పూర్తి చేశాము. ఇక్కడ మనకి శాంతి పర్వంలో ధర్మరాజు అన్న మాటలో మనకు కొన్ని ఉపయోగపడే విషయాలు ఎలా ఉన్నాయో చూడండి. చేసిన పాపం ఎలా పోతుంది అంటే చెప్పుకోవడం చేత, అంటే ఇంకొకరికి చెప్పామనుకోండి అప్పుడు కూడా పోతుందంటాడు. పుణ్యకర్మ చేత, ఏదైనా మంచి పుణ్యకార్యం చేస్తే కూడా ఒక పాపం పోతుంది. పశ్చాత్తాపం చెందుట వలన, దానము చేతను, ఇంకా తపస్సు చేతను, ఈ వీటిలో ఏదైనా చేస్తే పాపాలు నశిస్తాయి అని చెప్తున్నాడు. అలాగే మనస్ఫూర్తిగా పశ్చాత్తాపడితే కూడా పాపాలు పోతాయని చెప్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ భీష్ముడు ధర్మరాజుకి సందేహాలన్నీ తీర్చేటప్పుడు అందరికీ సంబంధించిన ధర్మాలు చెప్పాడు. ఇవన్నీ కూడా మనకి పర్సనాలిటీ డెవలప్మెంట్కి, అంటే మనిషి మంచి మార్గంలో నడవడానికి, తన లైఫ్ ఎలా నిర్మించుకోవాలి, ఒక మంచి గోల్ రీచ్ అవ్వడానికి ఏవేవి అడ్డంకులు వస్తాయో అవన్నీ కూడా ఇక్కడ పాపాలనే చెప్తున్నారు. కాబట్టి ఈ భారతం అనేది ఒక హిందువులకు సంబంధించింది అనే ఒక చెత్త ఆలోచనలు మానేయాలి నిజంగా చెప్తే. ఎందుకంటే మంచి విషయాలు ఎవరైనా చెప్పచ్చు, ఎవరు చెప్పినా ఎవరైనా ఆచరించవచ్చు కదా. ఇక్కడ చూడండి, మిత్రద్రోహం, కృతజ్ఞత, వీటికి ప్రాయశ్చిత్తం కూడా లేదని చెప్తున్నాడు. అలాగే స్త్రీ హత్య, గురుహత్య, వీటికి ప్రాయశ్చిత్తం కూడా లేదుట. ఇంకా అంత పెద్ద పాపాలుట ఇవి. ఇవి తెలిస్తే మనం ఏం చేస్తామంటే వీలున్నంత వరకు అసలు ఏ చెడు జోలికి పోం మనం. అంటే ఇవన్నీ కూడా మనం చదివితే, ఈ పురాణాలు చదివితే ఏ చెడు పని చేయలేరు. కనీసం భయంతో మనకు పాపం వస్తుందేమో, నరకానికి వెళదామేమో అన్న భయానికన్నా కనీసం చెడు చేయకుండా ఉంటారు. అసలు మనిషి ఎలా ఉండాలి? ప్రతి జీవికి మనం ఉపయోగపడేటట్టుగా, ప్రతి జీవి మేలు కోరే విధంగా ఉండాలి. అది చేతకాలేదనుకోండి, కనీసం భయానికన్నా, పాప భయానికన్నా కూడా మనిషి తన లైఫ్ స్టైల్ దిద్దుకుంటాడు అని ఈ పురాణాల పర్పస్. కాబట్టి అందరూ చదవాలి, చదివించాలి. ఇది ఇంకా డీటెయిల్గా చదివితే కూడా బాగుంటుంది, కానీ మనకు అంత టైం లేదు. ఇక్కడ మనకు దొరికిన పుస్తకంలో ఎలా ఉందంటే బ్రీఫ్గా ఇచ్చారు, కానీ మ్యాక్సిమం అన్నీ కూడా కవర్ చేశారు. చాలా మంచి పుస్తకం ఇది. కాబట్టి మీరు కూడా ఇప్పుడు విన్న వీడియో చాలా తక్కువ మంది, అంటే స్లోగా చూస్తున్నామని చెప్పారు, వీలున్నంత వరకు మీరు షేర్ చేయండి, షేర్ చేయండి. వీలున్నంత వరకు పిల్లలతో డిస్కస్ చేయండి ఇండైరెక్ట్గా. ఇలా చెప్పారు భారతంలో అంటే వాళ్ళు తొందరగా నమ్మరు ఈ జనరేషన్ వాళ్ళు. మనకు మొదటి నుంచి ఇవి అలవాట్లేదు కాబట్టి ఈ కాలం వాళ్ళకి దగ్గర కూర్చుని భారతం, భాగవతం, రామాయణం చెప్పేవాళ్ళు కూడా టైం పెట్టలేకపోతున్నారు, వినేవాళ్ళు అంతకంటే టైం పెట్టలేకపోతున్నారు. అందుకని కనీసం వీలున్నప్పుడు ఈ వీడియోలు మీరు వినండి, వాళ్ళకి వినిపించండి. దయచేసి ఇది షేర్ చేయండి. ఓకేనా? Thank you very much. జై శ్రీమన్నారాయణ.